Bigg Boss season 8 చాలా రసవత్తరంగా జరుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే మణికంఠని జైల్లో పెట్టిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా మణికంఠ బిగ్ బాస్ని ప్రశ్నిస్తున్నాడు. ఇక బిగ్ బాస్, అసలు మీరు వేసిన ప్లాన్ నాకు నచ్చలేదు, నన్ను మీరు జైల్లో పెట్టడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ హౌస్లో ఉంటే నేను జైల్లో పెట్టడం వల్ల నేనేదో తప్పు చేశానన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. నిజంగా ఒక లాజిక్ ప్రకారం మాట్లాడితే అదే హౌస్ మేట్స్ నన్ను జీరో అన్నారు, కానీ అదే హౌస్ మేట్స్ మళ్ళీ హౌస్లో ఉండడానికి కరెక్ట్ అంటూ సేవ్ చేశారు. అలాంటప్పుడు వాళ్ళే సేవ్ చేసినప్పుడు మీరు నన్ను జైల్లో ఎందుకు పెట్టారో నాకు అర్థం రిపీట్. అలాంటప్పుడు మీరు నన్ను జైల్లో ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. అయినా ఇంత మండుటెండలో నాకు ఇక్కడ ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది బిగ్ బాస్, ప్లీజ్ నన్ను బయటకు తీసుకొచ్చేనంటూ మణికంఠ బిగ్ బాస్ని క్వశ్చన్ చేస్తున్నాడు. ఇక అప్పుడే వచ్చిన నిఖిల్ కూడా, ఏరా ఏమైంది అలా ఉన్నావంటే, ఏం లేదురా చాలా ఇబ్బందిగా ఉండదురా ఇక్కడ ఉండడం వల్ల అంటే, బిగ్ బాస్ ప్లీజ్ మణికంఠని జైల్లోకి నుంచి బయటకు పంపించేసేయండి, వాడు ఇక్కడ నుంచి తప్పు చేయకుండా అలాగే గేమ్ బాగా ఆడేలా నేను చూసుకుంటానంటూ నిఖిల్ హామీ ఇస్తున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మణికంఠ బిగ్ బాస్ని అడిగిన క్వశ్చన్ కరెక్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఏ హౌస్ మేట్స్ అయితే మణికంఠని జీరో అని హౌస్లో ఉండకూడదన్నారో అదే హౌస్ మేట్స్ మణికంఠ హౌస్లో ఉండాలని అన్నప్పుడు మరి ఈ జైలు ప్లాన్ ఏంటనేది అస్సలు అర్థం కాలేదు. మీకేమన్నా అర్థమవుతే కొంచెం కామెంట్ చేయండి. అంతేకాదు మణికంఠ కోసం నిఖిల్ కూడా బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు జైలు నుంచి బయటకు తీసుకురామని. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.